Hello, welcome back to our channel.
ఏం చేస్తున్నావమ్మా?
చికెన్ పికిల్ చేస్తున్నా. అంటే దీన్ని శుభ్రంగా కడుక్కొని బాయిల్ అయ్యే హాట్ వాటర్ వేసి ఉడికించుకోవాలి చక్కగా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని కొంచెం ఉప్పు పసుపు కలిపి వాటర్లో నానబెట్టుకోవాలి. 1.5 అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత బాయిల్ అయిన హాట్ వాటర్లో ఈ చికెన్ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిద్దాము. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం. దీనికి మిరియాలు కొంచెం, మెంతులు కొంచెం, జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం, వీటిని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఒక నిమ్మకాయ, అంటే సరిపోకపోతే ఇంకో నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు, చూసి వేసుకుందాం వేసేటప్పుడు. చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్ చూసి వేద్దాం, కలుపుదాం. కారం,
ఓకే.
ఇదిగో కారం, పచ్చళ్ళు వేసే కారం, ఆయిల్ కూడా తర్వాత వేయించేటప్పుడు వేద్దాం. తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు చక్కగా చల్లారిపోవాలి. వేడైపోయింది. ఈ ముక్కలు వేసేసి వేయించుకోవాలి. ఇట్లా కొంచెం బాగా వేగినాక బ్రౌన్ కలర్లో రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. వేసి ఇది కొంచెం బాగా వేయించుకోవాలి. ఇదంతా పావు కేజీ చికెనే కాబట్టి 100 గ్రాములు పైనే ఆయిల్ వేసా. ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసాను. చక్కగా బాగా వేగి మంచి సువాసన వస్తాయి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు,
మసాలా పొడి.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
గరం మసాలా వేసుకోవాలి. కావాల్సిన కారం వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. వెంటనే కలిపేసుకోవాలి.
ఇది అయిపోయింది. ఇంకా ఇది బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి.
అంతేనా? అయిపోయిందా? ఇంత ఈజీయా చికెన్ పచ్చడి చేయడం?
అంతే, ఈజీయే.
వావ్.
ఇప్పుడు బాగా చల్లారిపోయింది. దీంట్లో ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. అయిపోయింది. ఇంకా చికెన్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బాక్స్లో స్టోర్ చేసుకుందాం. ఇది 1 మంత్ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదిగోండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.